ఆడపిల్లలను సినిమాల్లోకి పంపడానికి తల్లిదండ్రులు సాధారణంగా ఇష్టపడరు. కారణం ఇండస్ట్రీపై వారికి సదుద్దేశం లేకపోవడమే. అయితే ఈ పాతకాలపు భావన ఇప్పుడు లేకపోవచ్చు. కానీ మీటూ అంటూ తారలు తమ పట్ల జరుగుతున్న లైంగిక దోపిడీని ధైర్యంగా బయట పెడుతుంటే సినీ పరిశ్రమ ఓ డర్టీ పిక్చర్ అని అంగీకరించక తప్పదు. ప్రస్తుతం మాలీవుడ్లో ప్రకంపనలు సృష్టిస్తున్న హేమా కమిటీ నివేదిక అక్కడి చీకటి ముఖాలను బయటపెట్టింది. మహిళల పరిస్థితి అధ్వానంగా ఉండటమే కాదు, కొందరు నిర్మాతలు, దర్శకులు, నటులు పరిశ్రమను నియంత్రిస్తున్నారు. ఎవరికి పనివ్వాలో ఎవరికి ఇవ్వకూడదో వారే నిర్ణయిస్తున్నారు. ఇవి ఎవరి కెరీర్నైనా నాశనం చేస్తాయి. జస్టిస్ హేమా కమిటీ నివేదికలో ఈ విషయమే బయటపడింది. మహిళలను దోపిడీ చేసేందుకు దర్శకులు, నిర్మాతలు తరచూ ఒత్తిడి తెస్తారని నివేదికలో పేర్కొన్నారు. ఈ నిర్మాత దర్శకుల షరతులకు అంగీకరించిన మహిళలకు కోడ్ పేర్లు పెట్టారు. సినిమాల్లో పాత్రల కోసం తమ చిత్తశుద్ధిని రాజీ పడిన పలువురు మహిళల ప్రకటనలు వెలుగులోకి వచ్చాయి. మలయాళ పరిశ్రమలో పనిచేసే మహిళలు కాస్టింగ్ కౌచ్, లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్నారని రిపోర్టు వెల్లడించింది. అంతేకాకుండా ఇప్పుడు ఒక్కొక్కరు తాము ఎదుర్కొన్న లైంగిక వేధింపులపై ముందుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదిస్తున్నారు. దర్శకుడు రంజిత్, నటులు సిద్దికి, బాబురాజ్, జయసూర్య, ముఖేష్, సూరజ్ వెంజరమూడు సహా పలువురిపై లైంగిక వేధింపుల ఆరోపణలు వచ్చాయి. ఫలితంగా రంజిత్ తన ప్రభుత్వ పదవికి రాజీనామా చేశారు. ఈ క్రమంలోనే అమ్మ జనరల్ సెక్రటరీగా ఉన్న సిద్దికి తన పదవికి రాజీనామా చేశారు. తనపై ఆరోపణలు లేకపోయినా ఇండస్ట్రీకి తీవ్ర దుమారం కొనసాగుతున్న వేళ అమ్మ అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తున్నట్టు స్టార్ హీరో మోహన్ లాల్ ప్రకటించారు. ఇక మహిళలపై లైంగిక దాడులు కేవలం మలయాళ చిత్ర పరిశ్రమకే పరిమితం కాదు. బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్ ఇలా అంతటా ఇదే పరిస్థితి. ఇక్కడ ఇంత జరుగుతున్నా ఇతర భాషా నటుల నుంచి రియాక్షన్ లేదు. బాలీవుడ్ సహా ఇతర సినీ రంగాలకు చెందిన పెద్దలు సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఇక మలయాళీ లెజెండ్స్ మమ్ముట్టి, మోహన్ లాల్ హేమా కమిటీ రిపోర్టుపై పెదవి విప్పకపోవడం పట్ల సీనియర్ నటి రేవతి ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. బహుశా వారు కూడా తమలాగే షాక్ లో ఉన్నారేమో అని పేర్కొంది. ఇక హేమా కమిటీ నివేదికతో చిత్ర పరిశ్రమకు మేలు జరిగిందని చెప్పాలి. ఇది ఇండస్ట్రీలోని తోడేళ్ల బండారం బయటపెట్టింది. మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. వారికి సురక్షితమైన పని వాతావరణం సృష్టించే మార్గాలను కనిపెట్టాలని తన లక్ష్యాన్ని నివేదిక సాధించింది. పరిశ్రమలో కాస్టింగ్ కౌచ్ కేవలం ఒక ఆరోపణ కాదు, నిజమని నివేదిక నిర్ధారించింది. ఏదేమైనా కేరళ ప్రభుత్వం ఇలాంటి కమిటీని ఏర్పాటు చేయడం మంచి పరిణామం. మహిళలపై వేధింపులు, అత్యాచారాలు వంటి ఆరోపణలు వచ్చినప్పుడు నిజాలను నిగ్గు తేల్చే బాధ్యత ప్రభుత్వంపై ఉంది. నివేదిక ఆధారంగా తగిన చర్యలు తీసుకోవచ్చు. ఇప్పటికే విజయన్ సర్కార్ ఆ దిశగా చర్యలు చేపట్టింది. కనుక ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇలాంటి కమిటీని ఏర్పాటు చేసి చిత్ర పరిశ్రమలోని చీకటి కోణాలను వెల్లడించాల్సిన అవసరం ఉంది. రెండు వేల పదిహేడులో మాలీవుడ్ నటి భావనపై కొందరు దుండగులు కారులో లైంగిక దాడికి పాల్పడిన విషయం అప్పట్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఈ ఘటనకు కారకుడు మలయాళ అగ్ర హీరో దిలీప్ కీలక నిందితుడుగా తేలింది. మాలీవుడ్లో మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్నాయన్న ఆరోపణలు రావడంతో నివేదిక ఇవ్వాలని రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం జస్టిస్ హేమ కమిటీని ఏర్పాటు చేసింది. దీనికి హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ కె హేమ నేతృత్వం వహించగా మాజీ బ్యూరోక్రాట్ కెబి వల్సల కుమారి, నటి శారద సభ్యులుగా ఉన్నారు.